అలా అర్పిస్తే మన ఎడ కార్యాలు జరుగుతాయి. లేకపోతే ఎలా జరుగుతాయండి? అన్నయ్య గారు ప్రార్థన చేసేస్తే జరుగుతాయా? పరిమళ ప్రార్థన చేసేస్తే జరుగుతాయా అండి? అయ్యా ఏమీ జరగవు. జరుగుతాయండి? ఏమీ జరగవు. మీకోసం ఏంటి కార్యం జరగలేదని మేము తపన పడిపోవాలి అంతే. అర్థమైందండి? అలా మాట. ఒకవేళ మనం ఆయన్ని స్తుతించకపోతే, అలా అలా ఆయన్ని విసర్జింతే గనక ఏమి మన అంశం ఏంటండి? ప్రచండ అగ్ని. ఏం చేస్తాడో ఒకవేళ పై మాటలు చెప్తే మళ్ళీ ఆవిడ ఊరుకోరు, ఇదావిడ అదావిడ వాయిస్తారు. కాబట్టి మనం లేఖనం చూద్దాం. కీర్తన చూడమ్మా, యాభై అధ్యాయం ఇరవై రెండో వచనం.
దేవుని మరచువారులారా,
దేవుని మరచువారులారా దీని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడను లేకపోను.
దీన్ని యోచించుకునుడి. లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయదును, తప్పించువాడెవడును లేకపోవును.
హల్లెలూయా. ఏం చేస్తాడండి ఆయన మనల్ని? అదే ఉగ్రత అండి, అదే ఉగ్రత. ఆశీర్వాదం ఆయన చేతిలో ఉంది, నిర్ణయం మన చేతిలో ఉంది. ఆశీర్వాదం ఎవరి చేతిలో ఉందండి? ఆయన చేతిలో ఉంది. కానీ ఆశీర్వాదం తీసుకుంటావా, శాపం తీసుకుంటావా, ఆ నిర్ణయం ఎవరి చేతిలో ఉందండి? మన చేతిలో ఉందన్న విషయం మర్చిపోకూడదండి. కాబట్టి ఆయన ఆశీర్వదించే దేవుడు, అలాగే ఉగ్రత చూపించే దేవుడు కూడా. ఆయన ఆశీర్వదించే దేవుడు, ఉగ్రతతో కాల్చేస్తాడు. ఉగ్రతతో కాల్చేసే దేవుడు కూడా. ఆశీర్వాదం, నీ ఆశీర్వాదం నువ్వు పొందుకుంటున్నావా? మనం ఎలా ఉన్నాం ఆయన ప్రతిదీ తెలుసు. అయ్యో దేవుడు చూడలేదు, సర్వాంతర్యామి, నేను సృష్టించిన వాడు, ఆయన తెలీదా? మనం ఏం చేస్తున్నామో ఆయన తెలియదండి? తెలుసు కదా. మరి ఎలా ఉండాలి? మనం ఏ పని చేస్తున్నా సరే దేవుడు చూస్తున్నాడు అన్న విషయం మనకు డెప్త్లో ఉంటే, మన మైండ్లో ఉంటే మనం పాపానికి వెళ్ళం. శాపం జోలికి పాపం జోలికి మనం వెళ్ళమండి. తలంపులు తపనలు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నావు.